హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఎప్పుడూ మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటానండి. అందరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ అందరూ ఫాలో అవుతున్నారా? ఫాలో కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాలో అవ్వండి ప్లీజ్. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీరు చేసే పెద్ద హెల్ప్ నాకు అది. Thank you so much to all my followers and subscribers అందరికి కూడా. ఇవాల్టి మన వీడియో వచ్చేసి నేను లాస్ట్ టాపిక్ లాస్ట్ వీడియోలో ఏం మాట్లాడాను, అమ్మకి ఆపరేషన్ అయితే అయిందండి, దాని గురించి అయితే నేను కొంచెం మాట్లాడాను కదా. ఈరోజు ఏం మాట్లాడాలనుకుంటున్నానంటే, ఈరోజు వీడియోలో వచ్చేసి అమ్మకి ఎలా ఉందో చూసేసి వచ్చి నేను మీతో షేర్ చేసుకుంటాను అని చెప్పాను కదా. అమ్మకైతే బాగానే ఉందండి ఇప్పుడు. అంటే ఫస్ట్ కంటే ఇప్పుడు కొంచెం బెటరు, కొద్దిగా తన పనులు కొంచెం లేచి తిరుగుతూ అలా అలా తిరుగుతూ చేసుకుంటుంది. అంటే అంతా చేయలేదు, కొంచెం తిరుగుతూ ఉందన్నమాట. ఖచ్చితంగా అమ్మ నేను ఏదో ఒక రోజు వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఇంకా కొంచెం రికవర్ అవ్వాలండి, దానికోసం అయ్యి. నిజంగా ఇప్పుడు అమ్మకి చేసిన ఆపరేషన్ చాలా పెద్దది. లాస్ట్ వీడియోలో చెప్పాను, అమ్మని చూసి మీకు కూడా చెప్తాను అమ్మ ఎలా ఉంది, అమ్మ పరిస్థితి ఎలా ఉంది అనేది చెప్తానని చెప్పాను. కాబట్టి ఈరోజు 2 డేస్ తర్వాత నేను మళ్ళీ వీడియో చేస్తూ మీకు ఈ మ్యాటర్ అయితే చెప్తూ ఉన్నాను. Thank you so much bless చేసిన ప్రతి ఒక్కరికి కూడా. అమ్మ తొందరగా రికవర్ అవుతుంది అని చెప్పి చాలామంది నాకు అదే బ్లెస్ చేశారు, మెసేజ్ చేశారు కామెంట్ బాక్స్లో. Thank you so much అందరికి కూడా, పెద్దవాళ్ళందరికీ కూడా నా నమస్కారాలండి. నేను స్లోగా మాట్లాడుతున్నానని ఏమనుకోవద్దండి, నేను ఇంకా కొంచెం యాక్టివ్గా మాట్లాడేదానికి కొద్దిగా టైం పడుతుంది. కానీ ఈరోజు లాస్ట్ వీడియో కంటే ఈరోజు కొంచెం బెటర్గానే మాట్లాడతానని నేను అనుకుంటాను. ప్లీజ్ ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే నేను అడుగుతూ ఉన్నాను మిమ్మల్ని. నాకు అదే మీరు చేసే పెద్ద హెల్ప్. ఇంకేం చెప్పాలబ్బా, ఏం చెప్పాలండి, ఇంట్లో అమ్మకు బాగలేనప్పటి నుంచి నేను చాలా డల్ అయిపోయాను. ఇప్పుడు అమ్మ కొంచెం కొంచెం కోలుకుంటే అంతకంటే ఏం లేదు, హ్యాపీగా ఉంటాను. అమ్మ ఎదురుగుంటే ఇంకా హ్యాపీగా ఉంటాను, అది మీకు కూడా తెలుసు. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి అనుకుంటూ ఉన్నాను. నేను బయటకి వెళ్ళలేను కాబట్టి ఇంకా బయట వీడియోస్ అయితే నేనేం పెట్టలేదు. పెడతానండి, బయట వీడియోస్ కూడా నేను పెడతాను, అవి కూడా ఫాలో అవ్వండి ప్లీజ్. నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలో మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదే నేను చెప్తూ ఉన్నాను. ఇదండి ఇవాళ నా వీడియో. అమ్మని బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you so much. Bye.